Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం kumbharashi వారికి జరగబోయే శుభాలు అశుభాలు ఏంటి, ఈ వారం ఎలా ఉండబోతుంది, మే పదకొండు నుండి పదిహేడు వరకు ఎలా ఉంటుంది, వారి జాతకం పోతుంది, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో అతిపెద్ద మూడు శుభవార్తలను వినబోతున్నారు. అదృష్టం తలుపు తట్టబోతుంది. ఈ వారం అదృష్ట వారంగా చెప్పుకోవచ్చు. గురుబలం పెరిగింది. అలాగే రెండవ స్థానం నందు శుక్రుడు యోగిస్తూ ఉన్నాడు. రెండవ స్థానం నందు రాహు యోగిస్తున్నాడు. చంద్రబలం ప్రధానంగా కన కుజుడు యోగిస్తూ ఉన్నాడు. ఇలా అర్ధమశ్రమ దోషం ఉన్నప్పటికీ, ఏలినాటి శని దోషం ఉన్నప్పటికీ కూడా బాధలు తక్కువగా ఉంటాయి. కారణం ఎందుకంటే గురుబలం అనేది పెరిగింది. ఇంతకాలం దేనికోసం అయితే కష్టపడుతున్నాము, ఇంతకాలం దేనికోసమైతే శ్రమించారు ఈ kumbharashi వారు, వాటికి సంబంధించిన వాటిలో ఆలోచనలో మార్పు అనేది వస్తుంది. అలాగే ప్రత్యేకమైన అవకాశాలు లభిస్తాయి. అలాగే జీవితంలో ముందుకు అనేది సాగుతుంటారు. ఆర్థిక పరిస్థితి కూడా కలుగుతుంది. ఆరోగ్యం పరిస్థితులు బాగుంటాయి. కుటుంబ సమస్యలు అనేవి కూడా తగాదాలు అనేవి ఉన్నప్పటికీ కూడా సొంత తెలివితేటలతో బయటపడతారు. మీ మీద మీకు కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. ఎవరిపైన ఆధారపడటం ఎందుకు అని చెప్పేసి మీ కాళ్ళపైన మీరు నిలబడతారు. అలాగే ఈ వారంలో అన్ని వైపుల నుండి కూడా ఆదాయం అందుతుంది. మిత్రులతో దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించుకుంటాయి. కొన్ని వ్యవహారాలలో ప్రముఖులతో చర్చలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులతో సేవా కార్యక్రమం అనుకూలిస్తాయి. బంధువులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. సోదరుల విషయంలో కొన్ని కీలక నిర్ణయాలను తీసుకుంటారు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగిస్తారు. ఉద్యోగాలలో ఆశించిన పురోగతి సాధిస్తారు. చిన్న తరహా పరిశ్రమలకు పెట్టుబడులు అందుతాయి. వారం మధ్యలో దూర ప్రయాణాలను సూచిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు చేస్తారు. అలాగే ఈ kumbharashi వారు ఈ వారం గనక విష్ణు పంజర స్తోత్రం పారాయణం చేయటం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.